Srikalahasti. ఈ గుడి పేరు వెనుక ఉన్న మూడు నిస్వార్థ భక్తుల కథ మీకు తెలుసా? అందరికీ నమస్కారం. భారతదేశంలో ఎన్నో మహాక్షేత్రాలున్నాయి. కానీ వాటిలో కేవలం మూడు అక్షరాలు ఒక గుడి పేరుగా మారి మూడు జీవులకు మోక్షాన్ని ప్రసాదించిన అద్భుతం. ఇది ఎక్కడ జరిగిందో తెలుసా? అది మన శ్రీకాళహస్తిలోనే. ఈ దేవాలయానికి ఆ పేరెలా వచ్చిందో తెలిస్తే ఆ శివయ్య భక్తికి మీరు ఖచ్చితంగా దాసోహులవుతారు. మనందరికీ తెలిసినట్లు శ్రీకాళహస్తి అనే పేరు మూడు పదాల కలయికతో ఏర్పడింది. అవేమిటంటే శ్రీ అంటే సాలీడు, కాల అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు జీవుల నిస్వార్థ భక్తే ఈ పవిత్ర స్థలానికి పేరుగా నిలిచింది. ఆ అద్భుతమైన కథను ఇప్పుడు విందాం. మొదటిగా శ్రీ అంటే సాలీడు. ఒక సాలీడు శివలింగాన్ని తన కన్నబిడ్డలా భావించి ఎండ, వాన, దుమ్ము ఇలా ఏది లింగంపై పడకూడదని నిరంతరం తన నోటి దారంతో ఒక గూడు లాంటి వస్త్రాన్ని అల్లేది. ప్రతిరోజు శివుడికి కవచంలా ఉండేది ఆ గూడు. ఒకరోజు శివుడు ఆ సాలీడు భక్తిని పరీక్షించాలనుకున్నాడు. గర్భగుడిలో దీపపు సెగ వల్ల ఆ గూడు నెమ్మదిగా కాలిపోవడం మొదలైంది. తన శ్రమ వృధా అవుతోందని, శివలింగానికి సెగ తగులుతోందని తట్టుకోలేకపోయిన ఆ సాలీడు ఆ మంటను తానే మింగేయడానికి ప్రయత్నించింది. అక్కడే ప్రాణత్యాగం చేసింది. ఆ నిష్కలమైన ప్రేమకు కరిగిపోయిన పరమశివుడు దానికి మోక్షం ప్రసాదించాడు. అందుకే ఈ క్షేత్రంలో మొదటి అక్షరం శ్రీగా చేర్చబడింది. కాళహస్తి కథ. కొంతకాలం తర్వాత అదే శివలింగాన్ని ఒక పాము మరియు ఏనుగు పూజించడం మొదలుపెట్టాయి. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఒకరి పూజ గురించి మరొకరికి తెలియదు. పాము రాత్రి వేళల్లో పాతాళం నుంచి విలువైన మణులు, రత్నాలను తెచ్చి శివలింగాన్ని మెరిసేలా అలంకరించి పూజించేది. ఏనుగు ప్రతిరోజు ఉదయం స్వర్ణముఖి నది నుండి తొండంతో నీటిని తెచ్చి శుభ్రంగా అభిషేకం చేసేది. ఆ తర్వాత మారేడు దళాలు, పూలు తెచ్చి పూజ చేసేది. ప్రతిరోజు ఏనుగు వచ్చి చూసేసరికి శివలింగంపై పాము తెచ్చిన మణులు ఉండేవి. వాటిని చూసి ఎవరో చెత్త వేశారు అనుకుని ఏనుగు తొలగించి కడిగి పూలతో పూజించేది. మరుసటి రోజు పాము వచ్చి చూసేసరికి తను పెట్టిన మణులు పక్కన పడిపోయి ఏనుగు తెచ్చిన ఆకులు శివలింగంపై ఉండేవి. ఇది ఎవరో కావాలనే తమ భక్తిని అవమానిస్తున్నారని పాము కోపగించుకుంది. ఒకరోజు ఆ ఆగంతకుడిని పట్టుకోవాలని పాము శివలింగం వెనుక దాక్కుంది. ఏనుగు యథావిధిగా వచ్చి పూజ చేయబోతుండగా కోపంతో పాము ఏనుగు తొండంలోకి దూరి తన విషాన్ని చిమ్మింది. భరించలేని బాధతో ఏనుగు తొండాన్ని బలంగా శివలింగాన్ని కొట్టుకుంది. ఈ గొడవలో పాము తొండం లోపల నలిగి చనిపోగా విషమెక్కిన ఏనుగు కూడా అక్కడే ప్రాణాలు వదిలింది. ఈ రెండు జీవుల అమాయకమైన నిష్కలమైన భక్తికి కరిగిపోయిన పరమశివుడు ప్రత్యక్షమై వాటికి మోక్షం ప్రసాదించాడు. ఆనాటి నుండి ఆ లింగం శ్రీకాళహస్తీశ్వరుడుగా పూజలు అందుకుంటుంది. ఇదే క్షేత్రంలో భక్త కన్నప్ప కథ కూడా మరొక అద్భుతం. కన్నప్ప తన కళ్ళను శివునికి అర్పించి సాటిలేని భక్తుడిగా చరిత్రలో నిలిచాడు. ఆయన నిస్వార్థ భక్తికి నిదర్శనంగా ఈ ఆలయంలో ఆయన విగ్రహం కూడా ఉంటుంది.
ముఖ్యంగా శ్రీకాళహస్తి క్షేత్రం పంచభూత క్షేత్రాలలో వాయులింగంగా ప్రసిద్ధి చెందింది. దీని మహిమ ఏంటంటే ఆలయ గర్భగుడిలో ఎక్కడ గాలి వీచకపోయినా శివలింగం దగ్గర ఉండే దీపం ఎప్పుడూ గాలికి రెపరెపలాడుతూ కదులుతూనే ఉంటుంది. ఈ అద్భుతాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలవు. చూశారుగా ఫ్రెండ్స్, ఒక గుడి పేరు వెనుక ఎంతటి గొప్ప త్యాగం, నిస్వార్థ భక్తి దాగి ఉన్నాయో. ఈ కథ విన్నాక మీకు పరమేశ్వరుడిపై భక్తి పెరిగిందా లేదా? మీ అభిప్రాయాన్ని కింద కమెంట్లలో తెలియచేయండి. మీరు గనక ఇప్పటి వరకు శ్రీకాళహస్తిని సందర్శించకపోతే ఒక్కసారైనా వెళ్ళి ఆ వాయులింగం మహిమను చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఇలాంటి అద్భుతమైన దేవాలయ కథలు ఇంకెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ కథని 10 మందికి తెలిసేలా షేర్ చేయండి. Thank you.